మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు గోదావరి తీరంలో ఆదివారం ఉదయం మొస్రం వంశీయులు పవిత్ర గంగాజలాన్ని సేకరించారు. సేకరించిన పవిత్ర గంగాజలంతో ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో కొలువై ఉన్న నాగోబా ఆలయంలో ప్రతిష్ఠించిన ఇందిరాదేవికి అభిషేకం జరపనున్నారు మొస్రం వంశ పెద్దలు. ఈ జలాల సేకరణ కోసం జనవరి 21న పిట్టబొంగరం నుంచి ప్రత్యేక పూజల అనంతరం కాలినడకన బయలుదేరి మొస్రం వంశీయులు వారం రోజులకు పైగా తమ యాత్రను సాగించి ఈ రోజు కలమడుగు గోదావరికి చేరుకొని పుణ్యస్నానాల అనంతరం ప్రత్యేక పూజలు చేపట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో గంగాజలాన్ని సేకరించారు. అనంతరం నైవేద్యం వండి సహపంక్తి భోజనం చేసి నాగోబా ఆలయానికి పాదయాత్రగా బయలుదేరారు.
సంప్రదాయక మేము పూష్పాతం ప్రతిపద నాడుకు అందరు మేము మెస్రం వంశవాదుకు కలుసుకొని మా నాగదేవతకి మా అర్ధ మా నాగదేవత ఆ నాగదేవానికి మేము మొక్కి మా మెస్రం వంశ వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే చక్రబండి అంటే రథయాత్ర అంటారు. అటువంటి రథయాత్ర మా కటోళ అని పరదం సనిసు ఇద్దరు 7 ముఖములు అంటే 7 నైట్ను మేము మా చుట్టాల్లో మా మిశ్రమ వంశ వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర పండుకుంటాం. వాళ్ళకు ఏమంటే వాళ్ళకు ఏం చేస్తామంటే మేము మనకు అముకు తారీఖు నాడుకు మాకు గోదావరి పవిత్ర జల కొరకు అస్తం మడిగిపోయేటి ఉన్నాయి. మనము అందరు రావాలి, అందరు దీక్ష చేసుకోవాలి. దీక్ష చేసుకొని మనకు గోదావరికి పోయేటి ఉన్నాయి అని చెప్తూ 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 7 నైట్లు మేము ఇటు తిరుగుకుంటాం. తిరిగినాక మేము మళ్ళీ రిటర్న్గా కృష్ణపూర్ మా ఒక.